Welcome to Star four T V News. కరీంనగర్ మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారం ఉత్కంఠ భరితంగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో పదిహేడవ డివిజన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా బరిలో ఉన్న రుద్ర నవిత – రుద్రరాజు అభివృద్ధి లక్ష్యంగా ప్రజలను ఆశ్రయిస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజలు తనకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. పదిహేడవ డివిజన్లో డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్లు, కరెంట్, మంచినీళ్ల సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తానని తెలిపారు. డివిజన్ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ప్రజలకు ఎలాంటి సమస్య ఎదురైనా వెంటనే స్పందించి పరిష్కరిస్తానని బీఆర్ఎస్ అభ్యర్థి రుద్ర నవిత – రుద్రరాజు స్పష్టం చేశారు.
నగరపాలక సంస్థ కార్పొరేషన్ ఎన్నికల్లో మన గౌరవ మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారన్న ఆశీస్సులతో పదిహేడు డివిజన్ అభ్యర్థిగా నా కూతురు అయినటువంటి రుద్ర నవితను మన బీఆర్ఎస్ పార్టీ తరపున బరిలోకి దిగడం జరిగింది. వారి ఆశీస్సులతో కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో ఉన్న పదిహేడు డివిజన్ అభివృద్ధి చేయడానికి శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి హాని కలగకుండా సాగునీటి సౌకర్యం కానీ, అలాగే కరెంటు సంబంధ కరెంటుకు సంబంధించిన విషయాలు కానీ, ఏదన్నా డ్రైనేజీ వ్యవస్థ కానీ ఏదున్నా కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా ఎల్లప్పుడూ ఇరవై నాలుగు గంటలు వారికి అందుబాటులో ఉంటూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటానని చెప్పి హామీ ఇస్తూ ప్రజలందరూ మా కూతుర్ని ఆశీర్వదించాలిగా కోరుకుంటూ, అలాగే రుద్ర నవిత కారు గుర్తుకు సంబంధించిన దానిపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి గెలిపించగలరని మీ నా యొక్క మనవి.